మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు మనం నరసింహ శతకంలోని 76వ పద్యం చూద్దాం. ఇభ కుంభముల మీది కెగిరెడి సింగంబు ముట్టునే కురుచైన మూషకమును నవచూత పత్రముల్ నములుచున్న పికంబు కొరుకునే జిల్లేడు కొనలు నోట అరవింద మకరందమనుభవించెడి తేటి పోవునే పల్లేరు పూల కడకు లలితమైన రసాల ఫలము గోరెడి చిల్క మెసవునే భమతను మెత్తకాయ. ఇలను నీ కీర్తనలు పాడ నేర్చినతడు, ఇలను నీ కీర్తనలు పాడ నేర్చినతడు పరుల కీర్తన పాడునే ఎరసి చూడ. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. మిత్రులారా, దీంట్లో రచయిత ఏం చెప్తున్నాడు అంటే, ఇబ కుంభముల మీది కెగిరెడ్డి సింగంబు ముట్టునే కురుచైన మూషకమును, అంటే పెద్ద పెద్ద ఏనుగులను కొట్టే ఒక సింహం చిన్న చిన్న ఏంటి ఎలుకల మీదకి పోరాటానికి పోతుందా? పోదు. అంటే దాని ఎంపిక వేరుంటుంది. పెద్ద పెద్ద సింహాలను, మంచి మంచి లేత పత్రాలు తినే పక్షులు జిల్లేడు అటువంటి ఆకులు తినదు కదా. మంచి తేనెను తాగే ఒక ఆ అరవింద మకరందం అనుభవించిన ఒక మంచి తేనెటీగలు పల్లేరుకాయల యొక్క రసాన్ని తీసుకోవు కదా. లలితమైన రసాల ఫలము గోరెడి చిలుక మెసమునే భవతను మెత్తకాయ, మంచి రసమైన ఫలాలు కోరుకుని తీసుకునే ఒక చిలుక ఉమ్మెత్తకాయలు తింటదా? తినదు కదా. అంటే బెస్ట్ ఏంటి వరస్ట్ ఏంటి అన్నదాన్ని పోలిక చూపిస్తూ సర్వోత్తమైన వాటి పొందే వాళ్ళు, అనుభవించే వాళ్ళు చిల్లర వాటి తక్కువ వాటికి కోరరు. అలానే ఇలను నీ కీర్తనలు పాడ నేర్చినతడు పరుల కీర్తన పాడునే ఎరసి చూడ. భగవంతుణ్ణి కీర్తించుడు అలవాటైనోడు, భగవంతుని కీర్తనలో ఉన్న మధురం పొందినవాడు అసలు వేరే ఎవరినైనా కీర్తిస్తాడా? ఏదో ప్రశంసించడం అంటే ఒక మాట పోనీయండి. ఈ రోజులలో రాజకీయాలలో స్పష్టంగా చూసినట్లయితే ఎవరైనా ఓ పొగుడు పొగుడు పొగుడు, దీన్ని చెంచాగిరి అంటారా, భజన చేసి అంటారా, ఈ పదాలకు అర్థాలే మారిపోతున్నాయి. కానీ పరమాత్మని కీర్తించి ఒకసారి అలవాటైనాక నిజంగా దాంట్లో ఒక మధురిమ ఉంటుంది. అది ఇంకా పోతున్నా కొద్దీ ఎంత ఎక్కువ అర్థం చేసుకుంటున్నా కొద్దీ ఇంకా అర్థం కాదు ఎంతో మిగిలి ఉంది అన్నట్టు అనిపిస్తుంటుంది. ఆ ప్రయాణం చాలా బ్రహ్మాండంగా అనిపిస్తుంటుంది. ఆ రుచి అనుభవోద్యేకం, అనుభవం అయిన వాడికి మాత్రమే. ఎవడైతే ఒక 100-200 సార్లు భగవంతుని భజన చేసుకుంటూ ముందుకెళ్తాడో తర్వాత దాంట్లో ఉన్న రుచి అర్థమవుతూ ఉంటుంది.
ఇక ఒక్కసారి భగవంతుని యొక్క కీర్తన అలవాటైన తర్వాత ఇలను నీ కీర్తనను పాడ నేర్చిన అతడు, ఒక్కసారి స్వామిని కీర్తించు నేర్చుకున్న తర్వాత ఇంకా వేరే ఎవరిని కీర్తించాలని అనిపించదు. మనం గమనించండి, కొంతమంది తిరుపతి వెళ్తూ ఉంటారు. ఒక్కసారి తిరుపతి వెళ్ళడం, వెంకన్న స్వామిని చూడడం అలవాటైన తర్వాత పదే పదే వాళ్ళకి ఆనందం ఏంటయ్యా అంటే తిరుపతి వెంకన్న స్వామిని చూడటం. ఏం కోరుకోవడం కాదు, ఏం పట్టుకొచ్చుకోవడం కాదు, ఏం పట్టుకెళ్ళడం కాదు. వెళ్ళి భగవంతుని దర్శనం చేసుకుని మనసారా అక్కడ సత్రంలో ఒక పూట తిని ఆ కొండ మీద నిద్రలు చేసి రావడం అంతే. దాంతో మనకేం రాదు, చేతులతో ఇంకా పోతూ ఉంటుంది. కానీ అది గొప్ప ఆనందాన్ని ఇస్తూ ఉంటుంది. మరొకసారి చూద్దాం మిత్రులారా. ఇభకుంభముల మీదికెగిరెడి సింగంబు ముట్టునే కురుచైన మూషకమును నవచూత పత్రముల్ నములుచున్న పికంబు కొరుకునే జిల్లేడు కొనలు నోట అరవింద మకరందమనుభవించడి తేటి పోవునే పల్లేరు పూల కడకు లలితమైన రసాల ఫలము గోరెడి చిల్క మెసవునే భమతను మెత్తకాయ ఇలను నీ కీర్తనలు పాడ నేర్చినతను ఇలను నీ కీర్తనలు పాడ నేర్చినతడు పరుల కీర్తన పాడునే ఎరసి చూడ భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఈ పద్యాలలో, ఈ భావుకతలో, ఈ సాహిత్యంలో ఒక అలౌకికమైన ఆనందం ఉంటుంది. అది ఏంటో అర్థం కాదు, పోతున్నా కొద్దీ ఇంకా అర్థం కాదు ఎక్కువ అనిపిస్తుంటుంది. కానీ ఆ ప్రయాణం బాగుంటుంది. అనుభవించాలి, అవునా, నేర్చుకోవాలి, మనసారా పాడుకోవాలి, అంతే అండి. మరొకసారి మరొక పద్యం చూద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.